తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు చిర్రావూరి శ్రీరామ్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి వినాయక చవితికి సంబంధించిన విశేషాలన్నింటి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మనకు వినాయక చవితి భాద్రపద మాసం మొదలైంది అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసేది వినాయక నవరాత్రుల గురించి. ముఖ్యంగా వినాయక చవితి అనగానే ఇప్పుడు చూస్తున్నాం హంగులు ఆర్భాటాలు రకరకాలుగా. అసలు ఏంటండి, మనకు పురాతన కాలంలో నవరాత్రులు అనే కాన్సెప్టే లేదని విన్నాము, మట్టి ప్రతిమని మాత్రమే పూజించాలని విన్నాము. ఇప్పుడు చూస్తే అంతా రివర్స్లో ఉంది. దాని గురించి తెలియజేయండి, విశిష్టత ఏంటి?
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్కారం. చాలా చక్కటి ప్రశ్న వేశారు. వాస్తవానికి ఈ వినాయక చవితి అనేటటువంటిది మనకి గణేష పురాణం, ముద్గల పురాణం, అలాగే పద్మపురాణం, భవిష్య పురాణం, ఇలా అనేక పురాణాలలో ఈ చవితులు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఈ చవితులు ఏ ఏ చవితుల వల్ల ఎటువంటి ఫలితాలు అన్నీ కూడా విస్తారంగా చెప్పారు. అయితే అన్ని చవితులలోనూ మాఘమాసంలో బహుళ చవితి సంకష్టహర చతుర్థి అంటాం.
అవును,
దాన్ని ముఖ్యంగా సంకష్టి వ్రతాన్ని మన తెలంగాణ ప్రాంతంలో ఆచరించే వాళ్ళందరూ కూడా చేస్తున్నారు.
చేస్తుంటారు.
అక్కడి నుంచి ప్రారంభించి మళ్ళీ ఉద్యాపన చేస్తారు. ఈ భాద్రపద చవితికి ఒక వైశిష్ట్యం అదే పురాణాల్లో చెప్పారు. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న, ఈ పురాణాలలో చెప్పబడినటువంటి పూజా విధానం ఏమిటి? మనకి భవిష్య పురాణంలో స్వామివారిని గురించి, ఈ వరసిద్ధి వినాయక స్వామివారి గురించి ఆవిర్భావం చెప్తూ ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం అని చెప్పారు.
ఓకే.
అంటే ఒకే దంతమే మాత్రమే ఉన్నవాడు ఆయన. శూర్పకర్ణము అంటే చాటల లాంటి పెద్ద పెద్ద చెవులు ఉన్నవాడు. అలాగే గజవక్త్రం, గజము ముఖముగా కలిగినవాడు. చతుర్భుజం నాలుగు చేతులు ఉన్నవాడు. అంటే చెప్పినటువంటి రూపం ఎలా ఉండాలి అంటే గమ్మత్తుగా నాలుగు చేతుల్లో ఏమున్నాయో చెప్పాలి. వాస్తవానికి చెప్పలా.
అవును.
పాశాంకుశధరం, ఒక చేతిలో పాశం పట్టుకున్నాడు, ఇంకో చేతిలో అంకుశం పట్టుకున్నాడు అని వదిలేశారు.
పాషం.
మిగతా రెండు చేతుల్లో ఏమున్నాయి అనేది మనల్ని ఆలోచింప చేయాలి.
అవును.
అంటే గణపతి యొక్క తత్వమే ఆలోచింపచేసే తత్వం. అందువల్ల ఆయన శ్లోకంలోనే ఆలోచిస్తే అక్కడే కనిపిస్తాయి.
ఓకే.
అంటే ఏకదంతమని ఒక దంతమే ఉంది అని చెప్పడంతో రెండో దంతం లేదు, లేని దంతాన్ని మళ్ళీ ఆయన పట్టుకుని ఉండాలి కదా.
అవును.
అందువల్ల ఒక చేతిలో దంతాన్ని పట్టుకుని ఉన్నాడు అంటే మూడో చేతిలో దంతాన్ని పట్టుకుని ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి.
దంతాన్ని. ఓకే.
అలాగే శూర్పకర్ణం, చెవులు బాగా ఉన్నాయని ఎందుకు చెప్పారు అంటే ఆయన స్తోత్రాల్ని ఎక్కువ ఇష్టపడతాడు. అందువల్ల గణేష నవరాత్రుల్లో కానీ గణేష పూజలలో కానీ ఈ స్తోత్రానికి ఎక్కువ ప్రాశస్త్యం ఉంటుంది.
ఓకే.
అవి వినడానికి ఇష్టపడతాడు కాబట్టి చెవులు చాటలా చేసి విను అని చెప్తూ ఉంటాం. చెవులు అంత పెద్దగా ఉంచుకున్నట్ట. అలాగే గజవక్త్రం ఆయన గజవక్త్రంగా పెట్టుకున్నాడు. గజవక్త్రం అని ప్రత్యేకంగా చెప్పడంలో అర్థం ఏంటంటే ఏనుగు అన్ని జీవులలోనూ కూడా ఎక్కువ ఆహార ప్రియాన్ని కలిగి ఉంటుంది.
అవును.
గజముఖుడుగా చెప్పబడుతున్నటువంటి గణపతికి కూడా ఆహారం అనేది చాలా ఎక్కువ ప్రీతి కాబట్టి ఆయన ఎదురుకుండా ఏదో ఒక ఆహార పదార్థాన్ని పెట్టడం అనేది మనకు పరిపాటిగా కనిపిస్తుంది. అంటే అన్ని ఆహారాల్లో ఆయనకి ఏది ఇష్టము అంటే మళ్ళీ అదే గణపతి సహస్రనామంలో లడ్డుక ప్రియాయ నమః అని ఉంది. అంటే లడ్డు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటే ఆనందపడుతూ ఉంటాడట ఆయన. అందువల్ల నాలుగో చేతిలో లడ్డూలు ధరించాలి అని.
లడ్డు.
అంటే ఇప్పుడు మూర్తి యొక్క రూపం పాశ అంకుశాలు, అలాగే ఒక దాంతో దంతము, ఇంకో దాంతో లడ్డువులు పట్టుకోవాలి అనేది రూపం.
ఓ. అంటే ఇప్పుడు మీరు
నాలుగు చేతులతో ఉన్నటువంటిది రూపం.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కలిగి ఉన్న మూర్తినే మనం తెచ్చుకోవాల్సి ఉంటుందా?
అంతే, ఈ మూర్తినే చేయమని మనకి పురాణాల్లో చెప్పబడింది.
ఓకే.
తప్పితే నేను నాకు భగవంతుడు నాకు ఇష్టమయ్యాడని 10 చేతులు, 20 చేతులు, 30 చేతులు చేయకూడదు. ఆయన నుంచున్నట్లు చేయకూడదు. కూర్చున్న మూర్తి, చేతిలో ఈ నాలుగు బాహువులతో ఇవి పట్టుకున్న మూర్తిని చేయాలి. ఎలా చేయాలి అనే దగ్గర బంగారంతో చేయమన్నారు, వెండితో చేయమన్నారు, రాగితో చేయమన్నారు, మట్టితో కానీ చేయమన్నారు.
ఓకే.
మనం సత్యనారాయణ వ్రతం చూసినా ఇలాగే చేయమంటారు ఏ దానికైనా.
అవును.
అయితే వీటిల్లో మట్టితోనే ఎందుకు చేయవలసి వస్తుంది అంటే మట్టికి చాలా గొప్ప ప్రాశస్త్యాన్ని మన దాంట్లో చెప్పారు. మృత్తికే హనమే పాపమని వేదంలో కూడా ఆ పాపాన్నంతా కూడా పోగొట్టేది మట్టి. ఎందువల్ల మట్టి వల్ల పుట్టాం కాబట్టే మనం కర్మలు చేయగలుగుతున్నాం.
అవును.
దేవతలు ఇక్కడ చేసినటువంటి పుణ్యాల్ని అనుభవించడం తప్పితే కొత్త కర్మలు వాళ్ళు చేయలేరట అక్కడ. అందువల్ల కర్మని చేయాలి అంటే ముందర మట్టి ముఖ్యం కాబట్టి పంచభూత తత్వాల్లో మూలాధారంలో ఆయన ఉంటాడు, మూలాధార చక్రంలో.
మూలాధార చక్రం.
దానికి ప్రతీక పృథివీతత్వం కాబట్టి మట్టితో చేయడం అనేది మృణ్మయ వినాయకుడు చాలా మంచిది అని. కేవలం మృణ్మయ వినాయకుడిని చేయాలి. ఎంత పరిమాణంలో చేయాలి అంటే అది ఒక అడుగు మించి ఉండకూడదుట చేసేటటువంటి మూర్తి కూడా. అలా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఎలా చేయాలి దీన్ని కూడా, ఈ మట్టిని కూడా అంటే మట్టిని తీసుకొచ్చి తీసుకుని రావడానికి ఒక మంత్రం, దాన్ని గట్టిగా ఇలాగా మట్టినంతా కలగవేయడానికి ఒక మంత్రం, దాన్ని నీళ్లు పోయడానికి ఒక మంత్రం, వినాయకుడు విగ్రహం తయారు చేయడానికి ఒక మంత్రం, ఇలా రకరకాల మంత్రాలు చెప్పారు.
కలర్.
ఇలా ఆ మంత్రాలతో ఆ విగ్రహాన్ని తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేయాలి. ఎప్పుడు పూజ చేయాలి అంటే చవితి రోజు పూజ చేయాలి.
ఓకే.
పూజా సమయం వాస్తవంగా మనకి పురాణాల్లో కనుక వెళ్ళినట్లయితే ఈ పూజ మధ్యాహ్న సమయంలో చేయండి అన్నారు, ఉదయం సమయంలో చేసేది కాదు.
ఓకే.
ఇది శుక్లపక్షంలో చవితి మధ్యాహ్నంలో చేయాలి. సంకష్టం అంటే బహుళ చవితి సాయంత్రంలో చంద్రదర్శనానికి పూర్వం పూజ చేయాలి.
ఓకే. ఓకే.
మధ్యాహ్నం పూజ చేసి ఈ వ్రతాన్నంతా కూడా చేసుకోమన్నారు, చవితి పూజ అంతా కూడా. ఈ చవితి పూజల్లో ఈ చవితికి ఎందుకు ప్రాశస్త్యం వచ్చింది అనేది మన సందర్భంగా కనుక చెప్పుకున్నట్లయితే, ఈ చవితి అనేటటువంటి తిథి అంటే 15 తిథులు మనకి అమావాస్యతో కలిపితే 16.
అవును.
బ్రహ్మదేవుడు ఈ తిథులను కూడా ఆయన సృష్టించట. ఈ కథంతా కూడా మళ్ళీ ముద్గల పురాణంలోనే చెప్పబడింది.
ఓకే.
సృష్టించేటప్పుడు అంటే ప్రథమ నుంచి 1 to 16 రావాలి, కానీ ఆయన ఫస్ట్ సృష్టిద్దాం దీన్ని అని అనుకున్న వెంటనే చవితి అనేటటువంటి చతుర్థి అనేటటువంటి తిథి పుట్టిందట. అది చూసి ఈయన ఆశ్చర్యపోయాట, ఏంటి నాలాగా ఉంది ఏంటి అని. ఎందుకు అంటే ఆ చవితి అనేటటువంటి తిథి కూడా మహామాయా తిథీనాం సా జననీ కామరూపిణి చతుష్పదాం తథా దక్ష చతుర్హస్తాం సుశోభనామని, నాలుగు ముఖాలు బ్రహ్మగారిలాగానే నాలుగు చేతులతో చాలా కామరూపిణి అంటే ఒకసారి ఇలా ఉంటుంది, ఒకసారి అలా మారిపోతుందట.
ఆహా!
ఏంటి చవితి అనే తిథి చాలా గమ్మత్తుగా ఉంది నాలాగా అని అనుకున్నట్ట. ఆమె కూడా మొదటిసారి పుట్టిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుంది. బ్రహ్మగారు తపస్సు చేస్తే పుట్టింది కాబట్టి ఈవిడ కూడా తపస్సు చేయాలని అనిపిస్తే మళ్ళీ గణపతి మంత్రాన్ని ఉపదేశం చేశాడని బ్రహ్మగారు.
ఓకే.
ఏకాక్షర మంత్రం అంటారు, ఒకటే అక్షరం.
ఓకే.
మనకన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద మంత్రాలు ఉంటాయి కానీ మంత్రం కానట్టుగా అయిపోయింది. కానీ గమ్ అనేటి గా అనేటువంటిదే పెద్ద మంత్రం కింద చెప్పారు. ఆ మంత్రాన్ని తపస్సు చేసిందిట చవితి.
ఓకే.
చవితి తపస్సు చేస్తే గణపతి వచ్చి ఆ తృప్తి చెంది నీ తపస్సుకి నీ తిథిలోనే నేను పుడతాను అని చెప్పేట. మరి అదేంటంటే గణపతి పుడితే కదా చవితి రోజు ఆయన ఎలా కుదురుతుంది అంటే, ఇక్కడ ఈ ప్రశ్నకి సమాధానంగా గణపతి అనేక రకాలుగా పుట్టాడు.
హుహుహు. ఆ!
ఒకసారి ఉమాంగ మలజాయ నమః అని గణపతి సహస్రనామంలో చెప్పినట్లు అమ్మవారికి మనం గణపతి ఈ కథ చెప్పుతూ ఉంటాం.
అవును.
మా శరీరం నలుగు పెడుతూ ఉంటే నలుగులోంచి గణపతి వచ్చాడు అని.
నలుగు పిండితో.
ఇంకోసారి కనుక చూసినట్లయితే లలితా సహస్రనామం మనందరికీ తెలిసిందే.
అవును.
దాంట్లో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని అంటారు. అంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటే ఆ నవ్వుల్లోంచి ఒక గణపతి పుట్టుకుని బయటకు వచ్చేట. అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గణపతిని మనకు చెప్తూ ఉంటారు.
అవును.
అలాగే పరాశర మహర్షి భార్య వత్సల అని వీరిద్దరూ కూడా చాలా కాలం తపస్సు చేసి గణపతికి నువ్వు నా పుత్రుడి కింద కావాలి అంటే ఆయనకి పుత్రుడి కింద పుట్టారట. ఆయన పేరు గణపహ అని పేరు పెట్టారట. అసలు వాస్తవానికి మన ఒరిజినల్ గణపతి ఎక్కడున్నారు అంటే, విష్ణుమూర్తి ఎక్కడున్నాడు అంటే ఏం చెప్తాం?
హుహుహుహు. ఆ! ఎక్కడున్నారు?
వైకుంఠంలో ఉంటాడండి. శివుడు ఎక్కడున్నాడండి అంటే కైలాసంలో ఉన్నాడండి. అలా గణపతి కూడా స్వానందలోకంలో ఉంటాడట.
స్వానందలోకం.
స్వానందలోకం ఆ లోకం పేరు.
హ్మ్.
ఆ లోకంలో గణపతి అని ఆయన ఎప్పుడూ కూడా ఉండేది. ఆయన చరాచరం ప్రపంచ సృష్టి జరగక మునుపు ఎలాగైతే మనకి వైకుంఠము కైలాసము సృష్టితో సంబంధం లేకుండా ఉంటాయో అక్కడ ఈ గణపతి అని ఆయన ఉంటారు.
కైలాసం. అవును.
ఈయన ప్రతి కల్పంలోనూ ప్రతి యుగంలోనూ ఆయా భక్తుల యొక్క ఆర్తులను తీర్చడానికి అలా పుడుతూనే ఉంటారు.
ఓకే.
అలా పుట్టిన సందర్భంలో ఈ చవితికి ఈ నీ తిథి రోజు నేను పుడతాను అని వరం ఇచ్చాడు.
ఆ!
అలా ఈయన పుట్టారు అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇంత కథ దాగి ఉంది దీని వెనకాల. నేను ఇదంతా ఫస్ట్ టైం వింటున్నా అండి. సాధారణంగా మనకు మీరు ఇందాక చెప్పినట్టు అమ్మవారి నలుగు పిండి ద్వారా పుట్టినట్టుగానే తెలుసు ప్రతి ఒక్కరికి కూడా. మరి ఆ రోజు పూజా విధానం ఏ రకంగా ఉండాలి, స్వామివారిని ఏ రకంగా ఆరాధించాలంటారు?
పూజా విధానం చాలా మంచి ప్రశ్న. ఈ పూజా విధానం గురించి కూడా చెప్తూ చవితి రోజు పూజ చేసి పంచమి రోజు అంటే ఉపవాసం చేసి పంచమి రోజు పారణ చేసుకుని గణపతిని నిమజ్జనం చేసేయమన్నారు.
ఒక్కరోజుకే మరి నవరాత్రులు అంటారు కదా.
ఒక్కరోజు చెప్పారు, శాస్త్రంలో చెప్పింది ఇదే. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకి స్వతంత్ర సమరం జరుగుతున్న సమయంలో ఐకమత్యం తీసుకుని రావడం కోసం గణేశుడు ఆదో పూజ్యో గణాధిప అని గణేశుడి మీద తెలియని ప్రేమ అందరికీ కలుగుతుంది.
అవును.
అసలు ఈ విషయంలో కూడా సందర్భంలో మనం చెప్పుకోవాలి, ఎందుకు ఇలా కలుగుతుంది అంటే అసలు గణేశుడి యొక్క చరిత్ర కనుక మనం గణేష పురాణం కానీ ముద్గల పురాణం కానీ చూసినట్లయితే ఆయన ఎవరెవరిని ఉద్ధరించారు అంటే అతి కష్టాల్లో ఉన్నవాళ్ళు, శాపగ్రస్తులు, బుద్ధిమాంద్యం వచ్చేసిన వాళ్ళు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేను ఉద్ధరిస్తాను రా అని తీసుకుని రావడం. అందువల్లే మనం కూడా మనమేమి అల్పాయుష్కులు అల్ప మేధస్కులు కలియుగంలో ఉంటారంటాం.
అవును.
మనమందరికీ కూడా మనం ఎవరికి మనం అట్రాక్ట్ అవుతామంటే గణపతికి అట్రాక్ట్ అవుతూ ఉంటాం.
అవును.
అటువంటి గణపతి ఏం చేశారంటే ఈ చవితి పూజా విధానం అంతా కూడా పూర్తి చేసుకుని పంచమి రోజు వాటిని నిమజ్జనం చేయాలి అని చెప్పినా అందరూ కూడా సంఘే శక్తి కలౌయుగే అని అందరం కలిపి చేసేటటువంటి దానికి ఒక శక్తి వస్తుందని, అది ఆధ్యాత్మిక శక్తితోనే స్వతంత్రం అనేది వస్తుందని మహానుభావులు బాలగంగాధర్ తిలక్ గారు నవరాత్ర ఉత్సవాల్ని ప్రారంభం చేసుకున్నారు.
ఓకే.
ఇవి శాస్త్రీయం కాకపోయినా సంప్రదాయంలో ఉన్నాయి కాబట్టి హిందూ ధర్మంలోనూ సనాతన ధర్మంలోనూ ఎవరైతే ఒక గొప్ప ప్రగతిని సాధిద్దాం అనుకున్నారో అందరూ చేసుకోవడం మంచిదే.
ఓకే.
అయితే రాను రాను వెర్రి వెయ్యి తలలు ఎక్కుతున్నట్టు ఇది కేవలం పెద్ద విగ్రహాన్ని పెట్టడం లేదా అక్కడ పెద్ద పెద్ద డప్పులు పెట్టుకుని రకరకాల పాటలు పాడుతూ ఉండడం, ఆ నిమజ్జనం పేరు చెప్పి ఇంకా కాలుష్యాన్ని చేయడంలో మనం శోచనీయంగా వెళ్ళిపోతున్నాం.
అవును. ఆడంబరం. అవును. అవును.
అయితే శాస్త్రీయంగా మనం ఇప్పటికీ చూసినా ఏ మండపము కూడా ఉదయం పూట మనం ప్రారంభం చేయరు, సాయంత్రం పూటే ప్రారంభం చేస్తారు.
అవును. సాయంకాలం.
ఎందుకు అలాగా అంటే ఉదయం పూట మన ఇంట్లో మనం చేసుకునే పూజ చేయాలి. అందువల్ల మన ఇంట్లో మనం చేసుకునేటటువంటి ఈ పూజ ఏదైతే ఉందో అది మట్టి గణపతితో శాస్త్రీయంగా నాలుగు భుజాలతో పెట్టినటువంటి ఆ మూర్తిని చక్కగా చేసుకుని ఆ మర్నాడు వాటిని నిమజ్జనం చేయడం. ఈ నిమజ్జనం చేయడం ఎక్కడ కలుపుతాము? దానికోసం నదులకి ఎక్కడికి వెళ్ళమని కూడా చెప్పాల. నీళ్లల్లో కలిపి ఆ నీళ్ళని మళ్ళీ మట్టిలో కలిపేమన్నారు. అందువల్ల మనం ఇప్పుడు సిటీలో అవన్నీ కుదరనప్పుడు నీళ్లలో బకెట్లోనే గంగా యమున సరస్వతులను ధ్యానం చేసుకుని వాటిల్లో నిమజ్జనం చేసి దాన్ని మళ్ళీ మొక్కల్లో కలిపేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు.
అవును. అవును.
పృథివీతత్వాన్ని జలతత్వంతో కలపడమే దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం. ఈ పంచీకరణం అంటారు. ఒక్కొక్క తత్వం ఒక్కొక్క దాంట్లో కలుస్తూ ఉంటే చివరిలో ఆకాశతత్వం అలా పరబ్రహ్మలో లీనమైపోతుందని యోగ ప్రక్రియ. సరే, అంత అందరికీ రాకపోయినా బేసిక్గా ముందర అలవాటు చేస్తే తర్వాత తర్వాత మెట్లన్నీ కూడా సులువుగా ఎలాగైతే ఎక్కుతారో అలా ఈ విధానంగా దీన్ని చెప్పుకుంటూ వెళ్ళారు.
సులువుగా.
ఈ పూజా విధానంలో ముఖ్యంగా చేయాల్సింది గణపతికి 21 సంఖ్య. చాలామంది ఈ గణపతి పూజ చేస్తున్నప్పుడు మళ్ళీ పసుపు గణపతితో పూజ చేయడం అవసరమా అండి, చేసేదే గణపతి పూజ కదా అని కూడా ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు.
అవును. అవునండి.
ఈ పసుపు గణపతికి ఏం చెప్పారంటే 21 గణపతులు ప్రధానంగా గణేష పురాణంలో చెప్పారు. ఈ అందరి గణపతులకి ఒక్కొక్కటి ఒక్కొక్క రూపం ఉంది. ఎలా కాదని మాకు కామన్గా ఒక రూపం చెప్పండి అంటే పసుపుతో ఒక ఉండ చేయండి అయ్యా, అదే గణపతి అన్నారు. అందుకనే మీకు భారతదేశ వ్యాప్తంగా తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ తప్పితే ఇంకెక్కడా కూడా మీకు గణపతి పూజ పసుపు గణపతితో కనిపించదు. ఎక్కడైనా ఒక్కలతో పెడతారు కొంతమంది గణపతిని, కొంతమంది గణపతిని ఒక దర్భ వేసి దర్భతో పవిత్రం తయారు చేసి అక్కడ గణపతిని చేస్తారు.
ఓకే.
కానీ పసుపుతో చేసేది మాత్రం మన దగ్గరే కనిపిస్తుంది. ఇది గణేష పురాణంలో చెప్పబడింది. 21 గణపతులకి ఆయనకి ప్రతీక కాబట్టి ఫస్ట్ సాంగంగా ఉన్నటువంటి గణపతికి పూజ చేసి అప్పుడు దాంట్లోంచి వచ్చినటువంటి ఒక భాగం అయినటువంటి చతుర్ముఖ సిద్ధి గణపతిని మనం పూజ చేస్తూ ఉంటాం.
ఓకే.
అందువల్ల వినాయకుడికి వివాహం చేసినప్పుడు కూడా మళ్ళీ గణపతి పూజ చేసి ఆయన వివాహం చేసుకున్నట్ట. అందుకని ఈ గణప ఇందాక చెప్పాను కదా, పరాశరుడు పుత్రుడుగా ఉన్నప్పుడు జాతకర్మాది సంస్కారాలు అన్నీ చేసినప్పుడు కూడా గణపతి పూజ చేసి ఆయన కూడా పూజ చేశారు.
ఆయన పూజ చేసే ఆయన. అవునవును.
అంటే స్వానంద లోకంలో ఉన్నటువంటి ఆ మహాగణపతికి ఈ పసుపు గణపతికి పూజ చేస్తే అక్కడికి పూజలు చెందుతూ ఉంటాయి.
పూజ చేసి అందుతాయి. ఓకే.
అందువల్ల ఆ గణపతి పూజ చేసుకోవాలి. తర్వాత ఈ 21 సంఖ్య ఇష్టం కాబట్టి ఆయనకి, ఎందుకు ఇష్టం అంటే 21 రూపాల్లో ఉంటాడు కాబట్టి 21 రకాలైనటువంటి పళ్ళు కానీ, లేదా ఒక పండునే 21 సంఖ్యగా కానీ, 21 పత్రాలను కానీ, ఇలా భిన్న భిన్నంగా ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేసుకోవాలి.
రూపాల్లో ఉంటాడు కాబట్టి. పత్రాలు.
ఇంతవరకు బాగానే ఉంది. అయితే దీంట్లో ముఖ్యమైన విషయాన్ని మనం మర్చిపోతున్నాం, అదొకసారి మళ్ళీ మనం చెప్పుకోవాలి.
అలాగే అండి. ఏంటది?
21 పుష్పాలు పత్రాలు బాగున్నాయి. అయితే దీంట్లో మెయిన్గా చెప్పినటువంటిది ఏంటంటే 21 మోదకాలు తయారు చేయాలి.
గరిక, మోదకాలు.
మోదకాలు, ఈ మోదకం అనేది మన దగ్గర ఉండ్రాళ్ళని చేసి అది మోదకం అని అనుకుంటున్నారు, కానీ మోదకం అనేది అది కాదు.
ఓకే.
బెల్లము కొబ్బరి కలిపి గోధుమ పిండిలో పెట్టి ఆ గోధుమ పిండిని పైన మెలివేసి వాటిని ఘృతపాచిత మోదకాలు అన్నారు, నేతిలో వేయించి వాటిని నివేదన చేయాలి అన్నారు.
కొబ్బరి.
అందువల్ల 21 నివేదన చేయడమా అంటే 21 గణపతి ముందరకు పెట్టి నివేదన చేసి దాంట్లో 10 మోదకాలు ఒక బ్రాహ్మడికి వాయన రూపంగా ఇమ్మన్నారు. ఇంకో 10 మోదకాలు తాను ప్రసాద రూపంగా తీసుకుని ఒక మోదకం మాత్రం గణపతి ఎదురుగా పెట్టాలట.
స్వీకరించు.
గణపతి ఎదురుకుండా సాధారణంగా ఏ పూజలు చేసినా ఆయనకి కనిపించేలాగా నివేదన ఉంటేనే తృప్తి కలుగుతుంది. అందువల్ల మామూలుగా మనం ఏం చేస్తాం, ప్రసాదం చూపించి అన్నీ మనం తీసేసుకుంటాం.
ఓకే. పక్కకే. అవునవును.
కానీ గణపతి దగ్గర అలా కుదరదు. ఒక ప్రసాదం ఎప్పుడూ మళ్ళీ ఇంకో పూజ చేసి ఇంకో ప్రసాదం పెట్టేదాకా కూడా అది అలా కనిపిస్తూ ఉండాలి.
ఉండాలి. అంటే ఫలమైనా సరే.
ఏ ఫలమైనా ఇంకోటి ఏదైనా సరే వాటిల్లో ఇలా వండిన పదార్థాలు ఇష్టం కాబట్టి మనకి మండపాల మీద కూడా అన్ని చోట్ల లడ్డూ నా చేతిలో పెట్టే ఉంచుతారు.
ఏదైనా.
ఆ లడ్డూ పాట పాడి మళ్ళీ మర్నాడు ఇంకో కొత్త లడ్డూ పెట్టేదాకా కూడా అక్కడ పెడుతూ ఉంటారు.
అవునవును.
అందువల్ల ఈ విధానంగా దాన్ని మనం పూజా విధానం చేసుకోవాలి.
ఓకే.
ఈ 21 సంఖ్యలతో చెప్పబడినటువంటిది చూసుకోవాలి. వీటిల్లో దూర్వా పూజ అనేది ఇంకా వైశిష్ట్యంగా చెప్పబడుతోంది.
ఓకే. అయితే ముఖ్యంగా 21 పత్రాలతో మనం పూజ చేసినా, ముఖ్యంగా గరిక లేనిది వినాయకుడికి పూజ అనేదే పూర్తి అవ్వదు అని అంటుంటాం కదా. గరికకి వినాయకుడికి సంబంధం ఏంటండి అసలు?
చాలా మంచి ప్రశ్న వేశారు. గరిక లేనిదే ఎక్కడా పూజ ప్రారంభమవదు. మనకి చిన్న చిన్న పల్లెటూరుల్లోకి వెళ్ళినా గణపతి పూజ అంటే అక్కడ ఉన్నటువంటి గడ్డిని తీసుకొచ్చి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు. అవును.
చాలామంది అడిగే ఏంటంటే అదేం పెద్ద ఏం బాగుంటుంది, పరిమళమా, ఇంకోట ఏదో గులాబీ పూలు పెట్టామంటే వాసన ఉంటాయి, ఏముంటుంది దానికి, తృణప్రాయంగా చాలా గడ్డిపూసలాగా అంటాము.
అవును, వాసన వస్తాయి. అవును.
మరి రామాయణంలో కూడా అమ్మవారు గడ్డిని తృణమంతరకృత్వ అని గడ్డిని పెట్టింది చాలా తక్కువగా భావన చేస్తూ. ఏమిటి గడ్డిని అంత చేశాడంటే అదే గణపతి యొక్క వైశిష్ట్యం. ప్రపంచంలో ఏది మనం చాలా తక్కువ అంటామో, గడ్డి పోసంత సమానం అంటామో దాన్నే ఆయన శిరస్సు మీద పెట్టుకున్నాడు అని. ఈ గరికకు కూడా మనకి ముద్గల పురాణంలో ఒక కథని చెప్పారు.
ఓకే.
బ్రహ్మ ఈ భూమి మీద ఓషధులు ఉండాలి, ఓషధులు పుడితేనే ఈ ప్రాణికోటికి శక్తి అనేది వస్తుంది. భూమి లేకపోతే ఏ మొక్క, మనం ఒకసారి ఊహించుకోండి, ఏ మొక్క మాను లేకపోతే భూమంతా ఎడారిలాగా ఉంటే అసలు ఇక్కడ ఎవరు బ్రతుకుతారు, బ్రతకడానికి ఆస్వాదన ఉంటుందా?
అవును, సాధ్యమే.
అందువల్ల ఓషధులు పుట్టించాలి అనుకున్నారట. అనుకున్న దాంతో ఫస్ట్ ఇలాగా ఆయన తపస్సు చేసి, తపస్సుతోనే బ్రహ్మగారి సృష్టి అంతా తపస్సే, కళ్ళు మూసుకుని తపస్సు చేయడంతోనే ముందర పుట్టింది ఈ దూర్వా, దాన్ని గరిక అంటాం.
ఓకే.
ముందర పుట్టిందిట. పుట్టడంతోనే మరి ఇందాక చెప్పుకున్నట్లే ఫస్ట్ పుట్టింది ఎప్పుడు కూడా చాలా గ్రావిటీ ఎక్కువ ఉంటుంది. వెంటనే ఇది కూడా నేను తపస్సు చేస్తాను అంటే ఆయనకు కూడా మళ్ళీ గణపతి మంత్రమే ఉపదేశం చేశాట బ్రహ్మగారు.
ఆహా!
ఏమిటి అస్తమానం బ్రహ్మగారు గణపతిని అని ఒక డౌట్ రావచ్చు మనకు.
ఆ!
అసలు బ్రహ్మగారు సృష్టి చేయడానికి కూడా కారణం గణపతే అని.
ఆ!
ఆయన మంత్రాలు తెలియవు, అసలు ఏం చేయాలో తెలియదు. నిన్న ఏం చేశామో ఈరోజు మనకి గుర్తుంటుంది నిద్రపోయి లేచిన.
గుర్తుంటుంది. అవును.
ఎందుకంటే నిద్ర అనేది చాలా షార్ట్ టైం పీరియడ్.
హ్మ్. హ్మ్.
మనం ఒక 10 చూస్తూ ఉంటాం, ఒక నెల రోజులు 2 నెలలు కోమాకి వెళ్ళిపోయిన వచ్చిన వాళ్ళకి వెనకాల స్మృతులు తొందరగా గుర్తురావు.
ఉండవు. అవును.
ఒక ప్రళయం వచ్చి ఇంకో సృష్టి జరిగేది టైంలో చాలా కొన్ని లక్షల సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరాల టైంకి బ్రహ్మగారు కూడా ఏం జరిగింది, నేను ఎలా చేశాననే ఆ జ్ఞాపకాలు ఏమీ రాకుండా పోతున్నాయట.
జ్ఞాపకం ఉండదు. ఓకే.
అవి జ్ఞాపకాలు తీసుకొస్తేనే మళ్ళీ ఆయన పూర్వం చేసినట్టుగా మళ్ళీ సృష్టి చేయగలుగుతాడు.
హ్మ్.
దానికోసం ఆయనకి ఏం చేయాలో తెలియక ఆలోచించడం ప్రారంభించట. అది స్వభావం, మనిషి యొక్క స్వభావం ఆలోచన.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ ఆలోచననే తపస్సు అంటారు. తప అంటే తప ఆలోచనే అనే ఒక ధాతువు నుంచి పుట్టింది అది.
హ్మ్.
ఆలోచిస్తూ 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 ఉంటే ఆ ఆలోచనలోంచి ఒక పెద్ద రూపం ఆయనకి దర్శించిందిట.
హ్మ్. హ్మ్.
అదే మనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని చెప్తాం.
ఆ! అవును.
ఇదేదో చిన్న మామూలు శ్లోకం కాదు.
హ్మ్.
గణేష్ తాపినీ ఉపనిషత్తు అని ఉంది. ఆ తాపినీ ఉపనిషత్తులో చెప్పిన మంత్రం, మహామంత్రం ఇది.
హ్మ్. ఓకే.
ఇది చదివితే సర్వమంత్రాలు చదివినట్టే. ఈ రూపంగా శుక్లాంబరధరంతో, చక్కటి తెల్లటి వస్త్రాలతో, ప్రసన్నవదనంతో ఆయన కనిపించేట.
హ్మ్. ఓకే.
ఆయన బ్రహ్మగారు చేయాల్సిన కర్తవ్యం ఏమిటో, ఆ వేదాల్ని ఎలా ఆయన దర్శించి వేదాలతో ఎలా ఈ సృష్టి అంతా చేయాలో అంతా కూడా ఒక్కసారి దర్శన మాత్రంతో ఆయనకు తెలియజేశాడు.
హ్మ్. హ్మ్.
అలా దర్శించిన సమయం మాఘ బహుళ చవితి.
బ్రహ్మకి. ఓకే.
అందువల్లే దాన్ని సంకష్టహర చతుర్థి అని అంటారు.
ఓహ్!
కష్టాల్లో ఉన్నటువంటి బ్రహ్మకి ఆపన్న హస్తాన్ని ఇచ్చాడు ఆయన. అయితే ఈ బ్రహ్మగారు చేసినటువంటి ఈ గణపతి అనుగ్రహం ద్వారానే ఇవన్నీ జరిగాయి కాబట్టి ఎవరు తపస్సు చేస్తామన్నా సరే ఈ గణపతి మంత్రాన్ని చేసుకోండి, నాకు దానివల్లే ఇదంతా చేస్తున్నానని నేవాడైనా.
ఉపదేశం.
ఈ గరిక కూడా కూర్చుంది, తపస్సు చేసింది, కొన్ని వేల సంవత్సరాలు చేసింది తపస్సు. చేయడంతోనే ఆనందపడ్డాడు బ్రహ్మగారే, ఆనందపడ్డాడు. సరే, గణపతి యొక్క ప్రసాదంతో అన్నపూర్ణ ప్రదాతృత్వ శక్తి ఇస్తాను నీకు అన్నట్ట. అంటే ఎవరెవరికి ఏ ఏ ఏం కావాలన్నా ఆ గరిక నుంచి అన్నీ వచ్చేస్తాయి. దేవతలకి ఇస్తోంది, అలాగే చెట్లకి ఇస్తోంది, పశువులకి, పక్షులకి, ఎవరికి ఏ శక్తి కావాలన్నా ఇచ్చేస్తుంది. అంటే గరికొక్కటి ఉంటే, ఇప్పుడు మనకు సర్వరోగ నివారణలాగా గరికొక్కటి ఉంటే వాళ్ళకి ఆఖరి తీరిపోతుంది, గరికొక్కటి ఉంటే ఐశ్వర్యాలు వచ్చేస్తాయి. చాలా అసలు అందరికీ గరికి చెట్టులోంచే అరటికాయలు వస్తున్నాయి, దాని నుంచే రకరకాల కూరలు, పళ్ళు అన్నీ వచ్చేస్తున్నాయి. చాలా ఆనందపడ్డారు అందరూ, మంచి శక్తి కలుగుతుందని.
ఓకే. ఆ!
ఒకరోజు ఏం చేశారంటే ఈ దేవతలందరూ కూడా అన్నపూర్ణ దేవి వాళ్ళందరినీ కూడా పిలిచి, మీ అందరికీ కూడా నేను భిక్ష పెడతాను రండయ్యా అని చెప్పిందిట. అందరూ వెళుతున్నారు. వాస్తవానికి లేనిది వచ్చినా ఉన్నది కొంచెం పక్క వాళ్ళకన్నా మనకు అధికంగా ఉన్న గర్వం వస్తుంది మనిషికి. మరి ఇంతమందికి నేనే అన్నం ఇస్తుంటే కొత్తగా ఎవరి అన్నపూర్ణ అనుకుందిట తను గరిక.
<chuckles> గరిక.
ఈ అన్నపూర్ణ ఎవరు అని, సరే అందరూ వెళుతున్నారు కదా అని వెళ్ళింది అక్కడికి.
ఆ! వెళ్ళింది.
వెళ్ళింది, చూసింది, వీళ్ళందరూ అమ్మ అన్నపూర్ణాదేవి నీ అనుగ్రహం అంటున్నారు.
హ్మ్.
అక్కడ పక్కనే ఉండి ఆవిడ అన్నపూర్ణ ఏంటి, పేరుకే అన్నపూర్ణ ఆవిడ, ఏ అన్నపూర్ణ కాదు, నేనే అసలైన అన్నపూర్ణ ఏందిట.
హ్మ్.
ఇంకా మాట్లాడుతోంది, ఇంకా మాట్లాడుతోంది.
అహంకారంగా.
సరే, ఈ అహంకారం మంచిది కాదని ఆ అమ్మవారికి అన్నపూర్ణాదేవి కనిపించి, నువ్వు కొంచెం అహంకారంతో మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు, లేదు నేనే అన్నపూర్ణనే ఎందుట.
<chuckles> హ్మ్. హ్మ్.
నువ్వు అన్నపూర్ణ ఏంటమ్మా, నా శరీర రోమకూపాల్లోంచి వచ్చినటువంటి ఈ వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి నిన్ను నేను సృష్టించాను అని చెప్పిందిట.
హ్మ్.
నీ గర్వాన్ని నీకు తగ్గించాలి, అందువల్ల ఇక మీదట నీకు ఈ దేవతలకి అన్ని వరాలు ఇచ్చేటటువంటి కామరూపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోతాయి నీకు.
ఓకే.
నిన్ను గడ్డి పూసలా చూస్తారు, అంటే దేనికి పనికిరాని దానిలా చూస్తారు, నీవు ఎవ్వరూ కూడా నిన్ను ముట్టుకోరు అని కూడా చెప్పేసిందిట.
హ్మ్. ఒక శాపమే ఇది.
ఒక్కసారి శాపం ఇచ్చేపటికి ఆ భంగం అయిపోయింది మొత్తం అంతా.
హ్మ్. హ్మ్.
కూర్చుని దిగులుగా కూర్చుంటోంది. అంటే అప్పటిదాకా ఏ తపస్సు చేసి ఇన్ని వరాలు పొందిందో, మనం కూడా అంతేగా పూజలు చేస్తాం బాగా, దేవుడు వరం ఇస్తాడు, తర్వాత మళ్ళీ దేవుడు గుర్తురాడు.
అవును. హ్మ్. గుర్తురాడు.
మంత్రత్యాగం అంటారు.
హ్మ్.
ఎంత మంత్రానుష్ఠానం చేసింది అంతా వదిలేసింది.
హా!
వెంటనే ఇది గర్వభంగం జరగడంతోనే గుర్తొచ్చింది, నాకు గణపతే నాకు శరణ ఆయనే శరణ వేడాలి అని తపస్సు చేయడం ప్రారంభించింది మళ్ళీ గణపతి కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గణపతి మళ్ళీ వచ్చాడు. ఏంటమ్మా అంటే నా పరిస్థితి ఇది, తెలియక నేను చేశాను, ఎవ్వరూ నన్ను గట్టెక్కించలేరు, నువ్వే నన్ను చేయాలి అంటే.
ఆ! హ్మ్.
భక్త చెప్పాను కదా ఇందాక, గణపతి యొక్క మెంటాలిటీ ఏంటంటే తప్పు సరిదిద్దుతాడు. సరిదిద్దిన వెంటనే హక్కును చేర్చుకునే మనస్తత్వం, చిన్న పిల్లాడి మనస్తత్వం. వెంటనే దాన్ని ఉద్ధరిద్దాం అనుకుని, ఇక మీదట నీకు 2 రూపాయలు ఉంటాయి అంటే మా అమ్మ ఇచ్చింది వరం కదా, దాన్ని నేను కాదని చెప్పలేను. అన్నపూర్ణ అంటే సాక్షాత్తు పార్వతి, దుర్గా స్వరూపం. ఆవిడ చేసిన దానికి నేను ఇబ్బంది లేకుండా నేను కొన్ని వరాలు ఇస్తాను.
ఓకే.
ఆవిడ చెప్పినట్లే నువ్వు భూమి మీద తృణప్రాయంగా ఉంటావు, కానీ నీకు ఇంకో రూపం ఉంటుంది. అంశ రూపం ఎక్కడుంటుంది, ఇంకో రూపం నీకు దేవతాలోకంలో ఉంటుంది. అక్కడ నువ్వు యథావిధిగా ఇక్కడ దాకా ఎలాగైతే అన్నపూర్ణ స్వరూపంగా అందరికీ ఇచ్చావో దేవలోకంలో నువ్వు అన్నీ కూడా చేయగలుగుతావు. కానీ భూమి మీద మాత్రం ఇంతవరకునే ఉంటావు.
ఓకే.
అందరి దేవతలకి నువ్వు పూజకి పనికి వస్తావు. విశేషించి నాకు ఇంకా ప్రియతమం అవుతావు. నువ్వు లేని పూజ అసలు నేను పూజ కింద దాన్ని స్వీకరించను.
ఓకే.
కానీ మా అమ్మ మాత్రం నిన్ను స్పృశించదు. అందుకనే నా దూర్వయా యజే దుర్గామని ఒక శాస్త్రం. దూర్వలతో దుర్గాదేవికి పెట్టకూడదు.
దుర్గాదేవికి.
అది పెడితే దానికి చాలా దోషాలు చెప్పారు. ఎందుకంటే వాళ్ళిద్దరికి అంత స్పర్ధ జరిగింది కాబట్టి దూర్వలు పనికిరావు.
అవును.
కానీ గణపతికి మాత్రం ఆ దూర్వలు చాలా పెద్ద వరంగా మారతాయి అని గణపతి చాలా కరుణతో ఆ దూర్వకి ఈ వరుణ ఇదంతా చేసినట్లు చెప్తూ, దూర్వాసమం నమే కించిత్ పూజాయాం సుప్రియం భవేత్. దూర్వకి మించినటువంటి పదార్థం నాకు లేదు, ఇంక ఏ పదార్థాలు పెట్టినా నాకు అక్కర్లా, దూర్వ ఒక్కటి పెట్టాలి. వినా దూర్వాం నిరాహారీ భవిష్యామి అంటే పెట్టకపోతే పర్వాలేదా అంటే, దూర్వ లేకుండా కనుక నాకు పూజ చేస్తే నువ్వు ఎన్ని పదార్థాలు పెట్టినా నేను అన్నం లేని వాడి కింద మాడిపోతూ ఉంటాను.
ఓ.
నిరంతరం ఒకసారి రెండుసార్లు కాదు, ఎప్పుడూ కూడా అలాగే ఉంటూ ఉంటాను అని చెప్పేట.
ఎప్పటికీ.
అందువల్ల అప్పటి నుంచి కూడా దూర్వలు లేకుండా, అందుకనే వేదంలో కూడా దానికి సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర అని, అది గడ్డికి మనం ప్రత్యేకంగా దానికి విత్తనాలు వేయక్కల, అది అలా పుట్టుకొస్తూనే ఉంటుంది. లోకంలో ఎవ్వరూ పనికిరాదు అనుకున్నటువంటి ఆ గడ్డికి సహితం ఒక పెద్దదైనటువంటి వరాన్ని ఇచ్చినటువంటి విశాల హృదయం గణపతికి. అటువంటి గణపతికి మనం కూడా తృణప్రాయులమే వాస్తవానికి.
అంతే.
మనల్ని కూడా ఎంత శిరస్సు మీద పెట్టుకుంటాడో అని మనం భావన చేసుకోవచ్చు.
సంతోషం అండి. నిజంగా గరిక ప్రతి ఒక్క పూజలో మనం వినాయకుడికి మొదటగా పూజ చేసిన తర్వాతే వేరే పూజ కార్యక్రమాలు కానీ ఏ కార్యమైనా చేస్తాము, అదందరికీ తెలుసు. గరికతోనే వినాయకుడికి పూజ చేస్తే ప్రీతికరం అని తెలుసు, కానీ దీని వెనకాల ఇంత పెద్ద ఆంతర్యం ఉందని అయితే అస్సలు తెలీదు. నేను ఫస్ట్ టైం వింటున్నా నిజంగా. చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.